Hello everyone, welcome to my YouTube channel. And ఇప్పుడు మనం చూడబోతున్న రీడింగ్ ఏంటిది అంటే థర్డ్ పర్సన్ గురించి అండ్ థర్డ్ పార్టీ గురించి మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ కోసం ఏం ఆలోచిస్తున్నారు అనేది ఈ రీడింగ్. సో ఇక్కడ పైల్ 1 అండ్ పైల్ 2 ఉంది. సో మీరు ఐదర్ ఈ లెటర్స్ వైజ్గా అయినా కార్డ్ని పిక్ చేసుకోండి, లేదు అంటే ఇక్కడ 2 పైల్స్ ఉన్నాయి కదా, లైక్ ఈ కార్డ్స్ కానీ ఈ కార్డ్స్ కానీ పిక్ చేసుకోండి. సో మనము స్టార్ట్ చేద్దాం. అండ్ ఎవరైతే నా యూట్యూబ్ ఛానల్ని ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్నారో I'm so thankful to you. And ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మీకు ఈ వీడియోస్ నచ్చితే, మీకోసమే యూనివర్స్ మెసేజెస్ అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో ఏం ఆలోచిస్తున్నారు మీ పర్సన్ ఫస్ట్, మీ థర్డ్ పార్టీ గురించి, థర్డ్ పర్సన్ గురించి. ఓకే, సో ఎవరైతే ఈ కార్డ్స్ పిక్ చేసుకున్నారో లేదంటే ఈ లెటర్స్ పిక్ చేసుకున్నారో ఇది మీకోసం. సో ఫస్ట్ పాలిటిక్స్ కార్డ్తో ఏంటిది మీ పర్సన్ చేస్తున్న ఫస్ట్ థింగ్ ఏంటిది, ఏం ఆలోచిస్తున్నారంటే 2 ఫేసెస్ ఉన్నాయి. అంటే మీతో ఒకలా మాట్లాడుతున్నారు, థర్డ్ పార్టీతో కానీ థర్డ్ పర్సన్స్తో కానీ ఒకలాగా ఉన్నారు. అంతేకాదు ఆలోచించే విధానంలో కూడా డ్యూయాలిటీ థింగ్స్ ఉన్నాయి. అంటే రిలేషన్షిప్ పరంగా మాత్రమే చాలా, అంటే మేబీ మీ పర్సన్ చాలా ఇన్నోసెన్స్ అయి ఉండొచ్చు, లేదంటే ఇన్ని రోజులు ఇంత ఆలోచన చేసే విధానం ఉండొచ్చు. బట్ ఈ థర్డ్ పర్సన్ థర్డ్ పార్టీ మీ లైఫ్లో ఎప్పుడైతే ఎంటర్ అయిందో కంప్లీట్గా మీ పర్సన్ మారిపోయారు. అంటే ఇలా 2 థింగ్స్ డ్యూయాలిటీ థింగ్స్ చేయాలి అంటే భయం పడే వ్యక్తి ఇప్పుడు ఈజీగా రెండు రెండు మాటలు అనేస్తున్నారు. అంటే ఇప్పుడు అనిన మాట నేను అనలేదే, నేను ఎప్పుడు అన్నాను అనేలాగా, అంటే ప్లేట్ మార్చడం లాగా. అండ్ పాలిటిక్స్ చేస్తున్నారు ఎక్కువగా, మీతో ఒకలాగా, లేదంటే అస్సలేం మాట్లాడకుండా ఒకవేళ అలాంటి సిచ్యువేషన్ వచ్చినా దాన్ని కవర్ చేయడం. అంటే ఇది ఫీలింగ్, అంటే లైక్ ఎలా చెప్పాలి, తను ఇలా ఫీల్ అవుతున్నాడు అంటే నేను ఇప్పుడు దీంతో మాట్లాడాలంటే ఓకే ఇలా మాట్లాడి ఇలా కవర్ చేయాలి. అండ్ ఇది ఫీలింగ్ కంటే ఎక్కువగా ఏంటిదంటే మీ పర్సన్ కరెక్ట్ క్లియర్గా పాలిటిక్స్ చేస్తున్నారు, మీతో ఒకలాగా, మీ థర్డ్ పర్సన్తో ఒకలాగా, అంతేకాకుండా తన చుట్టూ తన ఫ్రెండ్స్తో కూడా ఒకలాగా, తనకు తాను చాలా ఇష్యూస్ని కోరి తెచ్చుకుంటున్నారు మీ పర్సన్. అండ్ సెకండ్ కార్డ్తో లైక్ you know ఏం ఆలోచిస్తున్నారు థర్డ్ పార్టీ గురించి అంటే లైక్ ఇది ఫీలింగ్ కంటే ఎక్కువ ఇలా ఉన్నారు అనడానికి ఒక గైడెన్స్ అనుకోండి యూనివర్స్. ఇదైతే ఫీలింగ్ కాదు, ఇలా ఉన్నారు మీ పర్సన్ అని. అండ్ ఇది ఫీలింగ్ ఏంటిది అంటే లైక్ చాలా కంఫర్ట్గా థర్డ్ పార్టీతో ఉండడం వల్ల, లైక్ ప్రతి రిలేషన్షిప్ బిగినింగ్ స్టేజ్లో అలానే ఉంటుంది. అట్ the same time ఇది బిగినింగ్ కార్డ్ అండ్ చాలా కంఫర్ట్ జోన్గా, చాలా హ్యాపీగా, చాలా పీస్ఫుల్గా, ఏం ఆలోచించకుండా ఇదే కరెక్ట్ ఏమో అనుకునే ఒక స్టేజ్కి వచ్చి అంత ప్రశాంతంగా ఉన్నారు మీ పర్సన్. అసలు పాస్ట్ గురించి ఆలోచించట్లేదు, ఏం లేదు. అంటే మీ గురించి, లైక్ మీతో స్పెండ్ చేసిన టైం గురించి నథింగ్, అసలు ఆలోచన కూడా లేదు మీ గురించి. అక్కడ కంప్లీట్గా థర్డ్ పర్సన్ మాయలో కానీ లేదంటే ఏదైనా సిచ్యువేషన్ అలా ఉండడం వల్ల కంప్లీట్గా పీస్ఫుల్గా చాలా కంఫర్ట్ జోన్లో ఉన్నారు. అలా ఇలా ఇలా ఉంటే చాలు ఇంకా అనుకుంటున్నారు. బట్ ఎవ్రీ రిలేషన్ బిగినింగ్లో అలానే ఉంటుంది, రాను రానే కదా ఏదైనా కానీ బయటికి తెలిసి వస్తుంది. సో ప్రజెంట్ అయితే మీ పర్సన్ మీ I mean third పార్టీ విషయంగా చాలా కంఫర్ట్ జోన్లో ఉన్నారని ఫీల్ అవుతున్నారు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అండ్ ప్లేఫుల్నెస్ కార్డ్తో కూడా అదే చెప్తుంది. రెండు కార్డులు ఎందుకు వచ్చాయంటే మేబీ కరెంట్ ఎనర్జీ అలానే ఉండొచ్చు మీ పర్సన్ విషయంగా. సో అందుకే ప్లేఫుల్నెస్ కార్డ్తో కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. తనకు తెలుసు ఇక్కడ పాలిటిక్స్ చేస్తున్నారని మీ పర్సన్కి తెలుసు, ఇక్కడ కూడా తెలుస్తుంది చూడండి, ఇక్కడ జోకర్ ఫేస్ ఉంది. అట్ the same time మీ పర్సన్కి తెలుసు, తను మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలుసు, మిమ్మల్ని మోసం చేస్తున్నారని తెలుసు, లేదంటే థర్డ్ పార్టీనే మోసం చేస్తున్నారని తెలుసు. ఏదైనా కానీ తను చేసే యాక్షన్స్ తనకి తెలిసి కూడా వాంటెడ్గా సరే పర్లేదులే మళ్ళీ చూసుకుందాం అన్న ఒక నెగ్లిజెన్స్తో ఒక పాసిబుల్ లేకుండా వదిలేసి అన్నిటినీ ప్రజెంట్ హ్యాపీగా ఉంటే చాలు అనుకుంటున్నారు. అంటే ఆ కంఫర్ట్ జోన్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు అలా ఫీల్ అవుతున్నారు. బట్ స్టిల్ ఒకరోజు పాజిటివ్గా ఉందంటే ప్రతిరోజు అలానే ఉండదు. అఫ్ కోర్స్ ఒక కాయిన్కి టూ సైడ్స్ ఎలా ఉంటాయో పాజిటివ్ నెగిటివ్ అలానే ఉంటాయి. ఈ జోన్ నుంచి ఖచ్చితంగా బయటికి రావాల్సిందే. ఎన్ని రోజులని ఒకటే ఫీలింగ్లో ఉంటారు, ఉండలేరు కదా. సో మేబీ వెరీ సూన్ వాళ్ళు ఎలాంటి మిస్టేక్స్ చేశారో లేదంటే ఎలాంటి జోన్లో ఉన్నారో వాళ్ళకి అర్థం ఆలోచిస్తున్నారంటే థర్డ్ పార్టీ గురించి లైక్ you know నేను ఈ పర్సన్తో ఉంటే హ్యాపీగా ఉంటాను లైఫ్ లాగా, ఇంకా ఏం వద్దు నా లైఫ్కి. మనసులో మాత్రం అనిపిస్తుంది అరే నేను చేస్తుంది తప్పేమో అని, కానీ బ్రెయిన్కి అరే లేదు నేను ఇక్కడే ఉండిపోతా, ఇంకా ఇదే కరెక్ట్ పర్సన్ నాకు అన్నట్టు ఒక థాట్ చేస్తున్నారు. అండ్ హ్యాపీగా ఉన్నట్టు ఉంటున్నారు అండ్ ఉన్నట్టు నటిస్తున్నారు. ఎందుకంటే ఉన్నట్టు నటించడం వల్ల ఏమవుతుందంటే అవతల వాళ్ళకు ఓకే వాళ్ళ గురించి పట్టించుకునే వాళ్ళకు అవసరం లేదు, బట్ వాళ్ళ గురించి పట్టించుకునే వాళ్ళకు కొంచెం ఉంటుంది కదా కోపము, లేదంటే లైక్ థింగ్స్ ఉంటాయి. అలా వాంటెడ్గా వేరే వాళ్ళకు కోపం వచ్చేలాగా బిహేవ్ చేయడం కానీ అలా యాక్ట్ చేయడం వల్ల కూడా కొన్ని లేనిపోని నెగిటివ్ ఎనర్జీని అట్రాక్ట్ చేస్తున్నారు ఈ పర్సన్. అండ్ కంపారిజన్ కార్డ్తో ఏం చేస్తున్నారంటే ఇంకొకటి ఇక్కడ థాట్ సెట్ చేస్తూ చేస్తూనే ఇక్కడ ఈ కంపారిజన్ కార్డ్తో మీ పర్సన్ మిమ్మల్ని ఆ థర్డ్ పర్సన్తో కంపేర్ చేస్తున్నారు.
ఎలా అయినా కావచ్చు, లైక్ సపోర్ట్ చేసే విధానం కానీ, మీరు బిహేవ్ చేసే విధానం కానీ, ఏదైనా కానీ మీ పర్సన్ ఈ కంపేర్ చేయడం it was not at all correct. ఎందుకంటే లైక్ ఎవరి యూనిక్ నేచర్ వాళ్ళకు ఉంటుంది. కానీ ఇక్కడ మీ పర్సన్ చేస్తున్న తప్పిదే, కంపేర్ చేస్తున్నారు. వాళ్ళు తను ఇలా, తను ఇలా, లైక్ వాళ్ళు ఇలా ఇలా చేస్తారు, ఇలా బిహేవ్ చేస్తారు, ఇలా మాట్లాడతారు, ఇలా టైం ఏదైనా కానీ ఇలా కంపేర్ చేస్తున్నారు. అండ్ కంపేర్ చేయడం వల్ల వాళ్ళకు ఒక ఐడియా వస్తుంది. అరే అఫ్ కోర్స్ ఇప్పుడు థర్డ్ పర్సన్ ఆ సిచ్యువేషన్లో ఉన్నారు కాబట్టి వాళ్ళే ఎక్కువ అనిపించవచ్చు, దాంట్లో తప్పు లేదు. ఎందుకంటే ఒక ఎనర్జీ ఏదైతే ఎక్కువ ఉందో ఆ ఎనర్జీకి కావాల్సిన రిజల్టే ఇస్తుంది. కాబట్టి ఇప్పుడు మీ పర్సన్కి థర్డ్ పర్సన్ ఎనర్జీ ఫుల్గా ఉంది కాబట్టి మీరు ఎంత గుడ్ అయినా, ఎంత పాజిటివ్ ఉన్నా, ఎంత మంచి చేసినా, ఎంత సపోర్ట్ చేసినా ఈ ప్రెజెంట్ మూమెంట్లో మీ పర్సన్కి మీరు కరెక్ట్ అనిపించరు. అండ్ కంపేర్ చేసినా మీలో ఉన్న పాజిటివ్స్ కనిపించవు, మీ లో ఉన్న నెగిటివ్సే కనిపిస్తాయి. అట్ the same time ఆ థర్డ్ పర్సన్లో ఉన్న పాజిటివే కనిపిస్తుంది కానీ నెగిటివ్ కనిపించదు. అంటే ఓవరాల్గా ఎవరైతే ఫస్ట్ పైల్ చూస్ చేసుకున్నారో మీకు ఇది కొంచెం నెగిటివ్ ఎనర్జీనే. ఎందుకంటే లైక్ చూడండి, ఇట్లా ప్లే చేస్తున్నారు అండ్ పాలిటిక్స్ చేస్తున్నారు. మీ ఆ థర్డ్ పర్సన్తో కంఫర్ట్ జోన్లో ఉన్నారు. మిమ్మల్ని తనకి తెలుసు తప్పు చేస్తున్నారని, బట్ స్టిల్ దాని నుంచి బయటికి రాకుండా మిమ్మల్ని వాళ్ళతో కంపేర్ చేయడం it not at all a good thing. But ఇంకా మనం ఏం చేయలేం, యూనివర్స్ ఇది చెప్తుంది మీకు. సో మీరు దీన్ని ఎలా తీసుకోవాలంటే ఓకే, వాళ్ళకి ఒక రోజు తెలిసేలా వస్తుంది. ఇప్పుడైతే కంఫర్ట్ జోన్లో ఉన్నారు, ఏదో ఒక రోజు ఆ జోన్ నుంచి బయటికి వస్తారు, ఖచ్చితంగా రావాల్సిందే, అప్పుడు వాళ్ళకి తెలుస్తుంది. కొంచెం ధైర్యంగా ఉండండి అనేది ఈ కార్డ్తో మీనింగ్ చెప్తుంది. అండ్ యూనివర్స్ ఏం చెప్పాలనుకుంటుంది మీకు, ఇదైతే థర్డ్ పార్టీ విషయంగా ఇలా ఉంది అనేది మీకు అర్థమైంది. అండ్ ఫైనల్గా మీకు యూనివర్స్ ఏం చెప్పాలనుకుంటుంది, ఎలాంటి సపోర్ట్ ఇవ్వాలనుకుంటుంది అనేది. ఓకే, ఈ కార్డ్ వచ్చింది. మేబీ కొన్ని కొన్నిసార్లు మీరు మీ వే ఆఫ్ మీ వే ఆఫ్ expression కానీ మీరు చెప్పే విధానంలో ఏదైనా మిస్టేక్ జరిగి ఉండొచ్చు మీ పర్సన్ థర్డ్ పర్సన్ని అట్రాక్ట్ చేయడానికి. సో ఇది ఒకటి ఒకసారి ఆలోచించండి. ఏమొచ్చింది మెసేజ్ అంటే, they need to hear that you love them, they are waiting for your message. Maybe మీ ఇద్దరి మధ్య ఇష్యూస్ రావడం వల్ల, లేదంటే మీరు ఈగోకి పోయి పోతే పోనీలే అని వదిలేసుకోవడం వల్ల, లేదంటే వాళ్ళు ఏదైనా కానీ, లేదంటే మీరు చూపించే ప్రేమలో కొంచెం ఇంతకు ముందులాగా ఉండకపోవడం వల్ల, ఏదైనా కానీ రీజన్. సో వాళ్ళైతే వినాలనుకుంటున్నారనే వచ్చింది.
బట్ ఈ కార్డ్స్తో అయితే మీ పర్సన్ కంఫర్ట్ జోన్లోనే ఉన్నారు. అండ్ ఫస్ట్ అయితే కంఫర్ట్ జోన్లో ఉన్నారు, సెకండ్ జోన్లో ఆలోచిస్తున్నారు, థర్డ్ జోన్లో కంపేర్ చేస్తున్నారు అండ్ ఫైనల్గా వినాలనుకుంటున్నారు. ఇది ఒకసారి మీరు ఆలోచించండి. యూనివర్స్ అయితే చెప్పింది they wants to hear from you అని. ఒకసారి ట్రై చేయండి. ఒకసారి ట్రై చేయడం వల్ల అయితే ఏం కాదు, మేబీ పాజిటివ్ రిజల్ట్స్ రావచ్చు. మీరు అనుకున్నట్లు ఆ థర్డ్ పర్సన్ వెళ్ళిపోవచ్చు. సో ఇది కొంచెం పాజిటివ్గా ఆలోచించి మీరు స్టెప్స్ తీసుకోవాల్సిన situation. So be very careful and be very strong అనేది ఈ కార్డ్తో మీ ఒక రీడింగ్. అండ్ ఎవరైతే పైల్ 2 చూస్ చేసుకున్నారో ఇది మీకోసం. ఓకే, సో ఎవరైతే పైల్ 2 చూస్ చేసుకున్నారో ఈ రీడింగ్ మీకోసం. అండ్ ఇక్కడ 2 of swords and 9 of swords, the devil card and cups card వచ్చింది. సో ఇక్కడ ఏంటిది అంటే లైక్ యాక్చువల్గా మీ పర్సన్కి థర్డ్ పర్సన్ అంటే పెద్ద ఏమి ఇష్టం లేదు. అంటే లైక్ వాంటెడ్గా వెళ్ళి మీ పర్సనే దాన్ని ఆ థింగ్ని కోరుకున్నది అయితే కాదు. ఇక్కడ చాలా స్ట్రగుల్, అంటే లైక్ ఏదో సిచ్యువేషన్ మీ పర్సన్ని చాలా హర్ట్ చేసింది. At the same time చాలా స్ట్రగుల్ అయ్యారు మీ పర్సన్. చాలా డిసిషన్ తీసుకోలేక, ఏం చేయాలో అర్థం కాక, ఈ కార్డ్తో చూడండి, ఏం చేయాలో అర్థం కాక, ప్రాపర్ స్లీప్ లేకుండా, కరెక్ట్ ఫుడ్ తీసుకోకుండా ఏదో కన్ఫ్యూజన్లో చేసిన మిస్టేక్ అయి ఉండొచ్చు ఇది. అంటే ఫస్ట్ కార్డ్తో ఇలా అర్థమవుతుంది. కానీ ఓవరాల్గా అయితే ఇది వాంటెడ్గా జరిగిన విషయం కాదు. అంటే థర్డ్ పార్టీ మీ లైఫ్లోకి రావడం మీ పర్సన్ వాంటెడ్గా జరిగింది కాదు. మేబీ సిచ్యువేషన్స్ అయి ఉండొచ్చు, లేదంటే ఏదైనా బ్యాడ్ ట్రామా అయి ఉండొచ్చు. అండ్ ఫస్ట్ కార్డ్స్ అయితే మీ పర్సన్ కొంచెం కొంచెం కాదు చాలా స్ట్రగులే ఫేస్ చేశారు అనేది first card. And second cards ఏమంటుందంటే యూనివర్స్ లైక్ ఇక్కడ వాంటెడ్గా కళ్ళకి గంతలు కట్టుకొని ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ 2 of swords వచ్చింది. ఏ డిసిషన్ తీసుకోవాలో అర్థం కాక, లైక్ అంటే మీ ఇద్దరి మధ్య మీరా ఆ థర్డ్ పర్సన్ అనేది తేల్చుకోలేక, అంటే ఈ సిచ్యువేషన్స్ అంత బలహీనం చేసేసాయి మీ పర్సన్ని, అంత ఎమోషనల్గా ఇంబ్యాలెన్స్ చేసి ఏం చేయాలో అర్థం కాకుండా తను హెల్తీగా లేకుంటే బ్యాలెన్స్గా ఉన్నప్పటికీ ఇంబ్యాలెన్స్ చేసి ఏం చేయాలో అర్థం కాని ఒక స్టేజ్కి తీసుకెళ్ళాయి ఆ సిచ్యువేషన్స్. అంటే ఇది మోస్ట్లీ సిచ్యువేషన్స్ వల్ల అయి ఉండొచ్చు, బట్ స్టిల్ సిచ్యువేషన్స్కి కారణాలు కూడా చాలానే ఉండొచ్చు. అది పర్సన్స్ అయినా కానీ, లేదంటే పాస్ట్ థింగ్స్ అయినా కానీ, లేదంటే ఎవరన్నా అలా చేసి ఉండొచ్చు. అండ్ డెవిల్ కార్డ్తో ఇక్కడ డిసైడ్ అవ్వలేకనో లేదంటే సిచ్యువేషన్స్ అలా చేశాయో మీ పర్సన్ వచ్చేసి ఆ థర్డ్ పర్సన్కి అడిక్ట్ అయిపోయారు కంప్లీట్గా. ఇక్కడ మీరు అనొచ్చు, ఇక్కడ ఏది డిసైడ్ అవ్వలేకపోయినప్పుడు కంప్లీట్గా ఆ థర్డ్ పార్టీ సైడ్ కాకుండా మన సైడే రావచ్చు కదా అని. బట్ ఇక్కడ మీకు ఒకటి ఏంటిదంటే చెప్పాల్సింది, నెగిటివ్ ఎనర్జీ పాజిటివ్ ఎనర్జీ కంటే ఎక్కువ అట్రాక్ట్ అంటే త్వరగా లాగేసుకుంటుంది. ఇది చూడండి, డెవిల్ కార్డ్ ఎంత బాగా వచ్చిందో. ఇక్కడ మీరు పాజిటివ్ ఉన్నప్పుడు మిమ్మల్ని అట్రాక్ట్ చేయలేదు, నెగిటివ్ కాబట్టి నెగిటివ్ని అట్రాక్ట్ చేసింది. సో ఆ అట్రాక్షన్ అనేది ఒక అడిక్షన్గా మారిపోయింది. అండ్ ఇప్పుడు మీ పర్సన్ ఇక్కడ సాడ్గా ఫీల్ అయ్యారు, ఇక్కడ కన్ఫ్యూజ్గా ఫీల్ అయ్యారు, ఇక్కడ ఒక అడిక్షన్ నుంచి బయటికి రాక వాంటెడ్గా ఒక you know ఒక ఒక కైండ్ ఆఫ్ నెగిటివ్ ఎనర్జీలో ఉండిపోయారు. అండ్ అంటే ఇక్కడ ఫీల్ అవుతున్నారు, అరే నేను దీన్ని అడిక్షన్గా మార్చుకున్నాను, ఇప్పుడు ఏం చేయాలి దీన్ని. మేబీ ఆ అడిక్షనే సెలబ్రేషన్ అవ్వచ్చు, సెలబ్రేషన్ అవ్వాలని కోరుకుంటూ ఉండొచ్చు. అంటే అంటే ఆ కరెంట్ ఎనర్జీ ప్రకారంగా అలా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే చూడండి, నెగిటివ్ అనేది త్వరగా అట్రాక్ట్ చేస్తుందని చెప్పాను కదా. ఇక్కడ ఇలా ఫీల్ అయ్యారు, ఇక్కడ లైక్ నేను ఇంకా దీని నుంచి బయటికి రాలేను. ఇక్కడ ఫీల్ అడిక్షన్ అంటే అంత తొందర అసలు అడిక్షన్ నుంచి బయటికి రావడం చాలా కష్టం అని ఫీల్ అవుతారు కదా. ఇక్కడ ఇదే ఫీలింగ్తో సరేలే ఇంకా రాకపోయినా పర్లేదు, ఆ పర్సన్తోనే లైఫ్ని కంటిన్యూ చేద్దాం, సెలబ్రేషన్ చేసుకుందాం అని ఫీల్ అవుతూ ఉండొచ్చు. మేబీ ఎనర్జీ మారొచ్చు, ఎందుకంటే పాజిటివ్ స్లోగా స్లోగా స్టార్ట్ అయినా ఖచ్చితంగా అది కరెక్ట్ రిజల్ట్ ఇస్తుంది కాబట్టి నేను ఏం చేయలేను, సో అట్లీస్ట్ కెరియర్ నన్ను స్టార్ట్ చేద్దామని ఒక ఆలోచనతో అటువంటి ఒక ఫీలింగ్ని కలిగి ఉండొచ్చు. సో అదైతే మిస్టేక్ ఏం కాదు, కరెంట్ ఎనర్జీ అలా ఉంది కాబట్టి అలా ఫీల్ అవుతున్నారు. అండ్ ఓవరాల్గా ఇక్కడైతే మీ పర్సన్ తప్పు లేదని అనిపిస్తుంది నాకు. ఎవరైతే పైల్ 2 చూస్ చేసుకున్నారో అది కంప్లీట్గా సిచ్యువేషన్స్ వల్లనే ఇది జరిగింది. అండ్ మేబీ త్వరలో ఈ ఎనర్జీ మారొచ్చు, ఎందుకంటే అడిక్షన్ ఖచ్చితంగా ఒకరోజు వదిలి వెళ్ళాల్సిందే, ఎందుకంటే అది డెవిల్. ఈ పాజిటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు ఆ నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోవాల్సిందే కాబట్టి త్వరలో మారాలి, మారుతుందని హోప్ పెట్టుకోండి. అండ్ ఇది అయితే కరెంట్ మీ పర్సన్ యొక్క feelings about the third party. And universe మీకేం చెప్పాలనుకుంటుంది? ఓహో, The universe is on your side. So so beautiful. So ఇక్కడ మీ సిచ్యువేషన్ మీరు కారణం కాదు, మీ పర్సన్ కారణం కాదు కాబట్టి యూనివర్స్ చెప్తుంది బలంగా, I mean ధైర్యంగా ఉండు, పాజిటివ్గా ఉండు, యూనివర్స్ నీ సైడే ఉంది, యూనివర్స్ నిన్ను బ్లెస్ చేస్తుంది అనేది ఈ కార్డ్తో యూనివర్స్ మీకు సపోర్ట్ ఇస్తుంది, ఎనర్జీని పాస్ చేస్తుంది. సో ఆ పాజిటివ్ ఎనర్జీని క్లైమ్ చేసుకోండి. యూనివర్స్ ఖచ్చితంగా మీ సైడ్ ఉంది, ఎందుకంటే ఇక్కడ మీ తప్పు లేదు కాబట్టి. So believe in the universe, be positive and positive ఎనర్జీని క్లైమ్ చేసుకోండి, పాజిటివ్గా ఉండండి.